అయితే ముందుగా మనం చెప్పుకోవలసింది ఏమిటంటే సిద్దిపేట యొక్క గొప్పతనం. జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అన్నాడు. ఈ జన్మభూమి అందుకే చెప్పి సిద్దిపేట ఒక ప్రసిద్ధిపేట అన్న. అంటే ఇక్కడ సంగీత సాహిత్య సమలంకృతే, సంగీతం కానీ సాహిత్యం కానీ సాంస్కృతిక విషయాలు కానీ దేవాలయాలు కానీ కేదార్నాథ్ అమర్నాథ్ లాంటి అన్నదానాలు కానీ ఒక అద్భుతమైనటువంటి పారాయణాలు కానీ దేవాలయాలు కానీ అన్నదానములు కానీ ప్రతి సామాజిక సేవా కార్యక్రమాలలో కూడా ఒక అత్యున్నతమైనటువంటి యొక్క కీర్తి శిఖరాలు కలిగినటువంటి యొక్క ప్రసిద్ధిపేట ఏదైనా ఉందంటే అది మన సిద్దిపేట. ఎందుకంటే గొప్ప కీర్తి ఉంది. దానికి కారణం ఏమిటంటే ఇవాళ ఇక్కడ ఉన్న ప్రతి వ్యక్తిలో ఒక అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక ధార్మిక చింతన ఉంది. నిరంతరం వాళ్ళు ఏ రకమైనటువంటి ఎన్ని వ్యాపారాలు చేసినా ఎన్ని కార్యక్రమాలు నిర్వహించినా మళ్ళీ ఒక ధార్మిక కార్య కేదార్నాథ్లో ఎక్కడో ఉన్నటువంటి అమర్నాథ్లో అన్నదానం ఇక్కడి నుండి అక్కడ చేయబడుతుందంటే ఇది సిద్ధ పురుషులు నడయాడిన పేట, ఇది ప్రసిద్ధి పేట మన సిద్దిపేట. కనుక జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అన్నాడు. కనుక ఇక్కడ మీరు ఏ మూలనైనా చూడండి, మొన్నటి రోజు రామ కళ్యాణం జరిగినటువంటి యొక్క ప్రతి వీధి మొన్న సిద్దిపేట అంతా కూడా ఒక అయోధ్య నగరిగా మారిపోయింది. ఎటు చూసినా కళ్యాణమే. వింతైన వంటకంబు కనుక వివాహ భోజనాలు, మరి అటువంటి గొప్పనైనటువంటి స్థాయి జరిగిందంటే అది సిద్దిపేటకున్న ప్రత్యేకత, ఇక్కడ సిద్ధ భూములు తిరిగిన ప్రత్యేకత. అందుకే నాకు సిద్దిపేట అంటే ఏదో ఒక తెలియని ఆనందం, ఒక అవ్యాజమైన ప్రేమ. అంటే నీ ఊరికి నువ్వు పెట్టుకున్న ఏం దయగారు అంటుండొచ్చు, కాదు, ఎవరు పెట్టినా ఏది చేసినా ఇవాళ కాశీ మనం పుట్టిన కానీ కాశీ అంటేనే అద్భుతమైనటువంటిది. అందుకే అయోధ్య మధుర మాయా కాశీ కాంచీ అవంతిక పురీద్వారవతీ చైవ సప్తైతే మోక్షదాయక అంటాడు. మరి అటువంటి పవిత్ర భూముల యొక్క ఆ పర్వ క్షేత్రంలో కలిగేటువంటి యొక్క స్థితి మన సిద్దిపేటకు ఉందని నేను చెప్తున్నా. వాడు ఎవరు ఏమనుకున్నా, ఇది అతిశయోక్తి అనుకున్నా సరే, కానీ ఆ సిద్దిపేటకు ఆ శక్తి ఉంది.